ఆధ్యాత్మ రామాయణము సుందరకాండము ప్రథమ సర్గము. ఆంజనేయుడు సముద్రమును దాటి లంకను ప్రవేశించుట. శ్రీ మహాదేవోవాచ. శతయోజన విస్తీర్ణం సముద్రం మకరాలయం లిలంఘయిషురానంద సందోహో మారుతాత్మజ. ధ్యాత్వా రామం పరాత్మానం ఇదం వచనమబ్రవీత్. పశ్యంతు వానరాః సర్వే గచ్చంతం మాం విహాయస. అమోఘం రామ నిర్ముక్తం మహాబాణమివాఖిలా. పశ్యామ్యద్యైవ రామస్య పత్నీం జనకనందినీం. కృతార్థోహం కృతార్థోహం పునః పశ్యామి రాఘవం ప్రాణప్రయాణసమయే యస్య నామ సకృత్ స్మరన్. నరస్తీర్వా భవాం బోధిం అపారం యాతి తత్పదం. కిం పునస్తస్య ధూతోహం తదంగాంగులిముద్రిక. తమేవ హృదయే ధ్యాత్వా లంఘయామ్యల్పవారిధిం. ఇత్యుక్త్వా హనుమాన్ బాహూ ప్రసార్యాయతవాలధి. రుజుగ్రీవోర్ధ్వదృష్టిః సన్నాకుంచితప సన్నాకుంచితపదద్వయ దక్షిణాభిముఖస్తూర్ణం పుప్లవే అనిలక్రమ. ఆకాశాత్త్వరితం దేవైర్వీక్ష్యమాణో జగామసః. దృష్ట్వా నిలసుతం దేవా గచ్చంతం వాయువేగతః. పరీక్షణార్థం సత్వస్య వానరస్యేదమబ్రువన్. గచ్చత్యేష మహాసత్వో వానరో వాయువిక్రమః. లంకాం ప్రవేష్టుం శక్తో వా న వా జానీమహే బలం. ఏవం విచార్య నాగానాం మాతరం సురసాభిధాం. మహాదేవుడిట్లు నుడివెను. పార్వతి, అంతటా వాయునందనుడుగు మారుతి వంద యోజనముల వరకు వ్యాపించినట్లు మొసళ్ళు మొదలుగా గల మొసళ్ళు మొదలుగా గల జంతువులకు నిలయమైనట్టు సముద్రమును దాటిపోవటకు గాను సీతాన్వేషణకై వెళ్ళుచున్నాను అని భావంతో ఆనందభరితుడై ఉద్యమించెను. పరమాత్ముడగు రామచంద్రుని స్మరించి ఇట్లు నుడివెను. ఓ వానరులారా, మీరందరూ ఇటువైపు చూడుడు. భగవానుడగు రాముని చేత ప్రయోగింపబడిన అమోఘమైన బాణమూలి ఆకాశ మార్గమున వెళ్ళెదను. నేడే నేను నేడే రాముని ప్రియపత్నియగు జనకనందిని సీతాదేవిని చూడగలను. నేను ధన్యుడను ధన్యుడను. నిశ్చితముగా నేను ఈనాడే ఈ కార్యమును సఫలమునర్చుకుని ఏ శ్రీరఘురామును తిరిగి దర్శించెదను. మృత్యు సమయమున ఆ స్వామి నామమును ఒక్కసారి స్మరించగానే మానవుడు అంతులేని సంసార సాగరమును దాటి పరమధామమునకు పోవు వెళ్ళిపోవును. అట్టి ఎడల నేను ప్రభువుదూతను, ఆ దేవదేవుని అవయవరూపమైన వ్రేలి ఉంగరమును వెంట తీసుకుని ఉన్నవాడను. ఆ స్వామినే నా హృదయమునందు ధ్యానించుచున్నాను. అట్టి ఎడ తుచ్చమైన ఈ సముద్రమును దాటుట ఏమంత గొప్ప విషయము అని ఇట్లు పలికి హనుమంతుడు తన బాహువులను పొడవుగా చాపెను. తోకను నిటారుగా సరిచేసుకొనెను. మెడను నిటారుగా ఉంచి పైకి చూచుచూ పాదములను ముడుచుకొని దక్షిణాభిముఖుడై వాయువేగముతో ఆకాశమునకు లంఘించెను. ఆకాశమున దేవతలు పరికించి చూచుచుండగానే అతడు అతివేగముగా వెళ్ళిపోయాను. వాయువేగముగా వెడలుచున్న పవనసుతుని చూచి ఆ వానరుని బలమును పరీక్షింపదలిచి దేవతలు ఇట్లు అనుకునిరి: గొప్ప బలశాలి వాయువేగం కలిగి వానరుడు వెడలుచున్నాడు. ఇతడు లంక ప్రవేశింప శక్తుడగునా కాదా? అతని బలమును తెలిసికొందముగాక. అబ్రవీద్దేవతా వృంద కౌతూహల సమన్వితం కౌతూహల సమన్విత గచ్చత్వం వానరేంద్రస్య కించిత్ విఘ్నం సమాచర జ్ఞాత్వా తస్య బలం బుద్ధిం పునరేహి త్వరాన్విత ఇత్యుక్తా సా యయౌ శీఘ్రం హనుమద్విఘ్నకారణాత్. ఆవృత్య మార్గం పురతః స్థిత్వా వానరమబ్రవీత్. ఏహి మే వదనం శీఘ్రం ప్రవిశస్వ మహామతే. దేవైస్త్వం కల్పితో భక్ష్యః క్షుధా సంపీడితాత్మనః. తామాహ హనుమాన్ మాతరహం తామాహ హనుమాన్ మాత అహం రామస్య శాసనాత్ గచ్ఛామి జానకీం ద్రష్టుం పునరాగమ్య సత్వరః. రామాయ కుశలం తస్యాః కథయిత్వా త్వదాననం. నివేక్ష్యే దేహి మే మార్గం సురసాయై నమోస్తుతే ఇత్యుక్తా పునరేవాహ సురసా క్షుదిసా క్షుధితాస్మ్యహం. ప్రవిశ్య గచ్చ మే వక్త్రం నో ప్రవిశ్య గచ్చ మే వక్త్రం నో చేత్వాం భక్షయామ్యహం ఇత్యుక్తో హనుమానాహ ముఖం శీఘ్రం విదారయ. ప్రవిశ్య వదనం తేద్య గచ్ఛామి త్వరయాన్వితః ఇత్యుక్త్వా యోజనాయామా దేహో భూత్వా పురస్థితః. దృష్ట్వా హనుమతో రూపం సురసా పంచయోజనం. ముఖం చకార హనుమాన్ ద్విగుణం రూపమాదధత్. తతశ్చకార సురసా యోజనానాం చ వింశతిం. వక్త్రం చకార హనుమాం త్రింశద్యోజన సంమితం. తతశ్చకార సురసా పంచాశద్యోజనాయతం. వక్త్రం తదా హనుమాంస్తు బభూవాంగుష్ఠసన్నిభః. ప్రవిశ్య వదనం తస్యాః పునరేత్య పురః పురస్థితః. ప్రవిష్టో నిర్గతోऽహం తే వదనం దేవి తే నమః. ఏవం వదంతం దృష్ట్వా సా హనుమంతమథాబ్రవీత్. గచ్చ సాధయ రామస్య కార్యం బుద్ధిమతాం వర.
అని ఇట్లు కుతూహలముతో దేవతాగణము విచారించి సురస అను పేరు కలిగిన నాగమాతతో ఇట్లనిరి, వెడలము, నీవు కపివీరునికి కొంచెం విఘ్నము కలిగించుము, అతని బలమును బుద్ధిని తెలుసుకొని అతి వేగమున తిరిగి రమ్ము అని ఇట్లు చెప్పగా ఆమె శీఘ్రముగా హనుమకు విఘ్నము కలిగించుటకై వెళ్ళెను. ఆమె ఎదురుగా నిలిచి అతని మార్గమును ఆవరించి వారుని వానర వీరునితో ఇట్లనెను, రమ్ము మహామతి, నా నోటిలోనికి వేగమే ప్రవేశింపుము. ఆకలి బాధతో నకనకలాడుచుట నాకు దేవతలచే ఆహారముగా నీవు కల్పింపబడినావు అనగా అంతకు అందుకు సామీరి ఆమెకు ఇట్లు చెప్పెను, తల్లి, శ్రీరాముని జానకిని చూచుటకు పోవుచుంటిని. వేగమే తిరిగి వచ్చి ఆమె క్షేమవార్తను రామునికి తెలిపి నీ నోట ప్రవేశింతును. సురసవగు నీకు నమస్కారం, నాకు దారి వదులుము అని ఇట్లు చెప్పగా సురస మరలా ఇట్లనెను, నేను ఆకలితో నుంటిని, ముందు నా నోటిలోనికి ప్రవేశింపుము, పోవుట అను మాట తర్వాత చెప్పుము, అటలు కానిచో నిన్ను తినివేసేదను. ఇటుల ఆమె పలుకగా హనుమ ఇట్లనెను, వేగముగా నీ నోట నోటిని తెరువుము, నీ నోట ప్రవేశించెదను, తొందరగా వెళ్ళవలసిన నేను ఇప్పుడే వెళ్ళిపోయేదను అని యోజనము విస్తృతి గల ఆమె దేహమును ధరించి విస్తృతి గల దేహమును ధరించి ఆమె ముందు నిలిచెను. సామీరి రూపమును చూచి సురస ఐదు యోజనముల వెడల్పుగా నోరు తెరిచెను. హనుమంతుడు అంతకు రెట్టింపు పరిణామము గల రూపమును ధరించెను. అంతటా సురస ఇరవై యోజనముల వెడల్పుగా నోటిని తెరిచెను. వెంటనే హనుమంతుడు ముప్పది యోజనముల ఎత్తుకు పెరిగాను. అప్పుడు సురస ఏవది యోజనముల విస్తీర్ణము తన నోటిని తెరవగా అమాంతము హనుమంతుడు బొటన వేలంత చిన్న ఆకారమునకు మారిపోయాను. చిటికలో ఆమె నోటిలోనికి ప్రవేశించి వేగముగా బయటకు వచ్చి నిలిచెను. అమ్మా, నీ ముఖమును ప్రవేశించితిని, తిరిగి బయటకు వచ్చితిని, దేవీ నీకు నమస్కారము. ఇటులు చెప్పుచున్న పావనిని చూచి ఆమె ఇట్లు చెప్పెను, పోయిరమ్ము, శుభమస్తు, బుద్ధిమంతులలో శ్రేష్ఠుడా, రామకార్యమును సాధించు. దేవై సంప్రేషితాహం తే బలం జిజ్ఞాసు భిక్కపే దృష్ట్వా సీతం పునర్గత్వా రామం ద్రక్ష్యసి గచ్చ భోః ఇత్యుక్త్వా సా యయౌ దేవ లోకం వాయుసుతః పునః జగామ వాయుమార్గేణ గరుత్మానివ పక్షిరాట్ సముద్రోప్యాహమైనాకం మణికాంచన పర్వతం గచ్చత్యేష మహాసత్వో హనుమాన్ మారుతాత్మజః రామస్య కార్యసిద్ధ్యర్థం తస్య త్వం సచివో భవ సగరైర్వర్ధితో యస్మాత్ పురాహం సాగరో భవం తస్యాన్వయే బభూవాసౌ రామో దాశరథి ప్రభుః తస్య కార్యార్థసిద్ధ్యర్థం గచ్చత్యేష మహాకపిః త్వముత్తిష్ఠ జలాత్ పూర్ణం త్వయి విశ్రమ గచ్చతు త్వయి విశ్రమ్య గచ్చతు స తథేతి ప్రాతుర్ ప్రాదురభూత్ జలమధ్యాన్మహోన్నతః నానామణిమయై శృంగైస్తస్యోపరి నరాకృతి ప్రాహయాంతం హనుమంతం మైనాకోహం మహాకపే సముద్రేణ సమాద్వి సమాదిష్టస్తద్విశ్రామాయ మారుతే ఆగచ్ఛామృతకల్పాని త్యక్త్వా పక్వఫలాని మే విశ్రమ్యాత్ర క్షణం పశ్చాద్ గమిష్యసి యథాసుఖం. ఏవముక్తోథ ఏవముక్తోథ ప్రాహ హనుమాన్ మారుతాత్మజః గచ్చతో రామకార్యార్థం భక్షణం మే కథం భవేత్ విశ్రామో వా కథం మే స్యాద్ గంతవ్యం త్వరితం మయా ఇత్యుక్త్వా స్పృష్టశిఖరః కరాగ్రేణ యయౌ కపిః కించిద్దూరం గతస్యాస్య ఛాయాం ఛాయాగ్రౌ గృహీత్ సింహికా నామ సా ఘోర జలమధ్యే స్థితా సదా ఆకాశగామినాం ఛాయాం ఆక్రమ్యాకృష్య భక్ష్య భక్షయేత్ తయా గృహీతో హనుమాంశ్చింతయామాస వీర్యవాన్ కేనేదం మే కృతం వేగ రోధనం విఘ్నకారిణా. ఓ వానరా, నీ బలము తెలుసుకొనగోరిన దేవతలచే నేను ప్రేరేపింపబడిన దానను. పోయి సీతను చూచి తిరిగి వెళ్ళి రామును దర్శించెదవుగాక అని ఇట్లు చెప్పి ఆమె దేవలోకమునకు చేరెను. మరలా వాయుపుత్రుడు వాయుమార్గము వాయుమార్గములో పక్షిరాజకు గరుడుని వలె ఎగురుసాగాను. సముద్రుడు కూడా మణికాంచన పర్వత రూపుడైన మైనాకునితో ఇట్లనెను, ఇదిగో పైనుండి వెడలువాడు ఇతడు మహాసత్తుడు, వాయుసుతుడు, హనుమానుడు, రామకార్యసిద్ధికై పోవచున్నాడు. అతనికి నీవు సహాయకుడు అగుము. పూర్వకాలమున సగర చక్రవర్తి చేత వర్ధిల్లి సాగరుడనైతిని. ఆ సగర వంశమునందే ప్రభువుకు దాశరథి రాముడు అవతరించెను. అతని కార్యము నెరవేర్చుటకై కపివరుడు ఇప్పుడు ఏగుచున్నాడు. నీటి నుండి నీవు నీటి నుండి నీవు వెంటనే వెలుపలికి రమ్ము. నీ యందు విశ్రమించి అతడు మరలా ప్రయాణించుగాక అని సాగరుడు అనగా అతడు అట్లే అని మహోన్నతుడై మైనాకుడు జలమధ్యము నుండి పైకి వచ్చి ఎదురుగా కనిపించాడు. నానామణిమయములైన గిరిశిఖరిపై నరాకృతి దాల్చిన మైనా దాల్చి నిలిచిన మైనాకుడు ఆకాశమున తనను దాటిపోవనున్న హనుమతో ఇట్లనెను, ఓ కపివరా, నేను మైనాకుడును. మారుతి, నీకు విశ్రాంతిని కల్పించుటకై సముద్రం నుంచే ఆజ్ఞాపింపబడితిని. రా, రమ్ము. అమృతమయములగు నా పక్వఫలములను ఆరగించి క్షణకాలం ఇక్కడే విశ్రమించు. తదుపరి యథాసుఖముగా నీవు వెళ్ళవచ్చును అని చెప్పగా వాయునందనుడు ఇట్లు బదులు పలికెను. రామకార్యార్థమైపోవాడునకు నాకు ఫలభక్షణం ఎట్లు కుదురును, విశ్రాంతియు ఎట్లు వీలగును? నేను త్వరగా వెళ్ళవలసి ఉన్నాను అని చెప్పి మైనాకుని ఆతిథ్యమును గౌరవించిన దానికి ప్రతీకగా తన చేతితో మైనాకుని స్పృశించి కపివీరుడు ముందుకు సాగాను. కొంచెం ముందుకు వెళ్ళిన పిమ్మట అతని ఛాయ అనగా నీడను సింహికానుడు ఛాయాగ్రాహియగు ఘోరరక్కసి పట్టుకొనెను. అది ఎల్లప్పుడూ జలమధ్యమందే ఉండి ఆకాశమునందు పోవుచున్న వారి ఛాయను పట్టి లాగి తినుచుండును. వీర్యవంతుడగు హనుమ ఆమెచే పట్టుబడే ఇట్లు చింతించెను. ఎవరు నాకిట్లు విఘ్నమును కల్పించిరి? నా వేగమును ఎవరు నిరోధించిరి? దృశ్యతే నైవ కోప్యత్ర విస్మయో మే ప్రజాయతే. ఏవం విచింత్య హనుమాన్ అధో దృష్టిం ప్రసారయత్. తత్ర దృష్ట్వా మహాకాయాం సింహికాం ఘోరరూపిణీం పపాత సలిలే తూర్ణం పద్భ్యామేవాహనదృశా. పద్భ్య పునరుత్ప్లుత్య హనుమాన్ దక్షిణాభిముఖో యయౌ. తతో దక్షిణమాసాద్య కూలం నానాఫల ఫలద్రుమం నానాపక్షిమృగాకీర్ణం నానాపుష్పలతావృతం. తతో దదర్శ నగరం త్రికూటాచలమూర్ధని ప్రాకారైర్బహుభిర్యుక్తం పరిఖాభిశ్చ సర్వతః. ప్రవేక్ష్యామి కథం లంకాం ఇతి చింతాపరోభవత్. రాత్రౌ వేక్ష్యామి సూక్ష్మోహం లంకాం రావణపాలితాం. ఏవం విచింత్య తత్రైవ స్థిత్వా లంకాం జగామసః. ధృత్వా సూక్ష్మం వపుర్ద్వారం ప్రవివేశ ప్రతాపవాన్. తత్ర లంకాపురీ సాక్షాద్ రాక్షసీ వేషధారిణీ. ప్రవిశంతం హనుమంతం దృష్ట్వా లంకా వ్యతర్జయత్. కస్త్వం వానరరూపేణ మామనాదృత్య లంకినీం. ప్రవిశ్య చోరవద్రాత్రౌ కిం భవాన్ కర్తుమిచ్చతి ఇత్యుక్త్వా రోషతాం రాక్షీ పాదేనాభిజఘానతం. హనుమానపి తాం వామముష్టిన్ అవయ అవజ్ఞయా నావజ్ఞయా హనత్. తదైవ పతితా భూమౌ రక్తముద్వత్మతీ భృశం. ఉత్థాయ ప్రాహ సా లంకా హనుమంతం మహాబలం. హనుమన్ గచ్చ భద్రం తే జితా లంకా త్వయా నఘ. పురాహం బ్రహ్మణా ప్రోక్తా హ్యష్టావింశతి పర్యయే. త్రేతాయుగే దాశరథి రామో నారాయణో వ్యయ. ఇక్కడ ఎవరునూ కనిపించట్లేదే, నాకు ఆశ్చర్యం కలుగుతున్నది అని ఇట్లు బాగా యోచించి హనుమంతుడు క్రిందికి దృష్టిని సారించెను. అతనికి అతడి ఘోర రూపిణి అతికాయురాలు ఒక సింహికాను రాక్షసి కల్పించెను. వెంటనే నీటిలో అతివేగముగా దూకి మిగులు రోషముతో ఆమెను పాదములతో త్రొక్కి చంపివేసెను. మరలా పైకెగసి హనుమంతుడు దక్షిణాభిముఖముగా వెడలిపోయెను. అంతటా నానా విధములకు ఫల ఫలకుసుమములచే నానా పక్షి మృగములచే నిండినది అనేక విధములకు పుష్పలతలు కలిగిన దక్షిణ తీరమును చేరెను. అచ్చట త్రికూటగిరి శిఖరిని ఎన్నియో ప్రాకారములతో నిండి అన్ని వైపులా అగడ్తలు కలిగి ఉన్న నగరమును చూచెను. ఈ లంకానగరమును ఎట్లు ప్రవేశింపగలనని యోచింపసాగాను. రావణ పాలితముగా ఈ లంకను సూక్ష్మరూపంలో నేను రాత్రి సమయమునందు ప్రవేశించెదను అని ఈ విధముగా చింతించి అతడు అతడినే నిలిచి రాత్రి అగుచుండగా లంకలోనికి ప్రవేశించెను. ప్రతాపవంతుడగు ఆంజనేయుడు సూక్ష్మ శరీరమును దాల్చి ద్వారమును ప్రవేశించెను. అక్కడ సాక్షాత్తుగా రాక్షసీ రూపము ధరించిన లంకిని లోనికి ప్రవేశించుచున్న హనుమను చూచి బెదిరించెను. ఎవడవరా నీవు? వానరూపమును దాల్చి లంకిణి యగు నన్ను సరకు చేయక చోరుని వలె రాత్రి యందు ప్రవేశించి నీవు ఏమి చేయగోరుచుంటివి? ఇట్లనుచు క్రోధముతో ఎర్రబడిన కన్నులు గల ఆమె పాదముతో హనుమంతుని గట్టిగా తన్నెను. హనుమంతుడును ఆమె స్త్రీ గదాయని చులకన భావంతో ఎడమ చేతితో కొట్టెను. ఆ మాత్రమునకే ఆమె వెంటనే మిక్కిలి రక్తము కక్కుచు నేలకూలెను. లంకిని తిరిగి లేచి నిలిచి మహాబలుడు హనుమంతునితో ఇట్లు చెప్పెను. హనుమా, వెడలుము, నీకు మంగళమగుగాక. పాపరహితుడా, నీ చేత లంక జయించబడినది. ఎలననగా ఇంతకు ముందు ఒకప్పుడు భూభారహరణార్థమై బ్రహ్మదేవుడు అవ్యయుడు భగవంతుడు అగు నారాయణుని ప్రార్థించెను. అప్పుడు ప్రభువు నాతో చెప్పిన మాటలను బ్రహ్మదేవుడు నాతో ఇట్లు తెలిపెను. ఇరవై ఎనిమిదవ చతుర్యుగమునందలి త్రేతాయుగమునందు నారాయణుడే దాశరథి రాముడై అవతరించగలడు. జనిష్యతే యోగమాయా సీతాజనక వేశ్మని భూభారహరణార్థాయ ప్రార్థితోయం మయా క్వచిత్. సభార్యో రాఘవో రాఘవో భ్రాత్రా గమిష్యతి మహావనం తత్ర సీతాం మహామాయాం రావణోపరి రావణోపహరిష్యతి. పశ్చాద్రామేణ సాచివ్యం సుగ్రీవస్య భవిష్యతి. సుగ్రీవో జానకీం ద్రష్టుం వానరాన్ ప్రేషయిష్యతి. తత్రైకో వానరో రాత్రావాగమిష్యతి తేంతికం త్వయా చ భత్సితః సోపి త్వాం హనిష్యతి ముష్టినాం. తేనా హతా త్వం వ్యథితా భవిష్యసి యథానఘే. తదైవ రావణస్యాంతో భవిష్యతి న సంశయః. తస్మాత్ త్వయా జితా లంకా జితం సర్వం త్వయా నఘ. రావణాంతఃపురవరే క్రీడాకాననముత్తమం. తన్మధ్యే శోకవనికా దివ్యపాద దివ్యపాదపసంకులా అస్తి తస్యాం మహావృక్ష సింసపానామ మధ్యగ. తత్రాస్తే జానకీ ఘోర రాక్షసీభిః సురక్షితా.
దృష్ట్యైవ గచ్చ త్వరితం రాఘవాయ నివేదయ. ధన్యాహమప్యద్య చిరాయ రాఘవ స్మృతిర్మమాసీద్భవపాశమోచిని. తద్భక్తసంగోప్యతి దుర్లభో మమ ప్రసీదతాం దాశరథిః సదా హృది. ఉల్లంఘితేబ్ధౌ పవనాత్మజేన ధరాసుతాయాశ్చ దశాననస్య పుష్పోరవామాక్షిభుజశ్చ తీవ్రం రామస్య దక్షాంగమతీంద్రియస్య. యోగమాయ జనకుని ఇంట జానకిగా అవతరించును. అంతేకాక భార్యా సోదరులతో కలిసి రాఘవుడు మహావనమునకు వెళ్ళగలడు. మహామాయయగు సీతను అతడు రావణుడు అపహరించగలడు. ఆ తర్వాత రామునకు సుగ్రీవునితో మైత్రి ఏర్పడును. సుగ్రీవుడు జానకిని వెదలు వెతుకుటకై వానరులను పంపగలడు. అంతటా వారిలో గల ఒక నారుడు, నా వానరుడు నీ ఉన్న చోటికి రాత్రి యందు రాగలడు. నీ చేత అతడు బెదిరింపబడి నీ మీద ముష్టి ప్రహారం చేయను. అతనిచే కొట్టబడిన నీవు బాధను పొందగలవు. పాపరహితురాలా, అప్పుడే రావణుని వినాశము కాగలదని గుర్తించుము నిస్సంశయము. కావున అనగా హనుమ, అందువలన నీచే లంక జయించబడినది. అంతేనా, సర్వము జయించబడినది. శ్రేష్టమగు రావణుని అంతఃపురంలో ఉత్తమము క్రీడావనములలో మధ్యలో దివ్యవృక్షముల నుండి ఉన్న అశోకవనమున్నది. శింశుపావృక్షం ఒకటి ఆ వనమునకు మధ్యలో ఉన్నది. ఘోరరూపురాలు ఘోరరూపులకు రాక్షస స్త్రీలచే రక్షింపబడుచు జానకి అక్కడ నున్నది. ఆమెను చూచి వేగమే రాఘవునికి నివేదించుము. నేను ధన్యురాలను. చిరకాలమునకు నేను నాకు ఈనాడు సంసార పాశములను వదిలించే శ్రీరాముని స్మృతి కలిగినది. అది దుర్లభమైన అతని భక్తుల సాంగత్యము కూడా లభించినది. నా హృదయమునందు దాశరథి ఎల్లప్పుడూ అనుగ్రహముతో నిలిచి ఉండుగాక. పవనసుతుడగు హనుమంతుడు సముద్రమును లంఘించగనే భూపుత్రికయగు సీతాదేవికి శుభసూచకముగను, దశవదనుడగు రావణునకు అశుభ సూచకముగను ఎడమ కన్ను మరియు ఎడమ భుజము తీవ్రముగా అదిరినవి. అట్లే అతీంద్రియుడగు రామునకు శుభసూచకముగా దేహమునందలి కుడిభాగము అధికముగా అదిరెను. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే సుందరకాండే ప్రథమ సర్గ సమాప్త. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపముకు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి సుందరకాండమునందు మొదటి సర్గము సమాప్తము. ద్వితీయ సర్గము శ్రీరామ బంటు అశోకవాటికను చేరుకొనుట, రావణుడు సీతను భయపెట్టుట. శ్రీ మహాదేవ ఉవాచ. తతో జగామ హనుమాన్ లంకాం పరమశోభనాం రాత్రౌ సూక్ష్మ తనుర్భూత్వా బభ్రామ పరితః పురీం.